హాయ్ అండి, ఈరోజు గులాబీ పువ్వులు అయితే వేస్తున్నాం. గులాబీ పువ్వులు కరకరలు ఆడాలి, బాగా రావాలంటే దాంట్లో ఒక అర కేజీ మైదా పిండికి ఒక గ్లాసు చిన్న గ్లాసు టీ గ్లాసుడు వరిపిండి వేసుకుని పావు కేజీ పంచదార వేసుకుని కేజీ నూనెలో మనం గులాబీ పువ్వులు అయితే వేసుకోవాలి. చాలా బాగా వచ్చేస్తున్నాయి, సగిన కొలత అన్నమాట.
మా ఆయన గారు బయట తింటారండి.
ఈ పాడికి రాకపోతే నువ్వు కూడా వండవే.
గులాబీ పువ్వులు చూడండి ఎంత బాగా వచ్చినాయో.
ఇంట్లో వండితే శుభ్రంగా తింటారు.
నూనె కూడా చక్కగా లాగలేదు అస్సలు కూడా, మంచి కరకరలాడుతున్నాయి. నేను చెప్పాగా ఒక అర కేజీ మైదా, చిన్న టీ గ్లాసుడు వరిపిండి, ఒక పావు కేజీ చక్కెర, సరిపడ నూనె. అదే కేజీ నూనెలో వేసుకుంటే చక్కగా గులాబీ పువ్వులు బాగా వస్తాయి. గులాబీ పువ్వులు వేసేటప్పుడు గులాబీలు వేసుకున్న
బాగా
గడ్డ బాగా నూనెలో ఉంచుకుంటే అది వేడెక్కి గులాబీ పువ్వులు చాలా బాగా వస్తాయి.
గుల్లగానే
ఉన్నాయండి అని.
పిండి చూసారా, ఈ పిండిలో దాన్ని ముంచి ఆ గరిటె ముంచి వేసుకోవడమే, ఇలాగా వేసేసుకోవడమే.
గుల్లగున్నాయి, చాలా గుల్లగా.
చాలా చాలా సింపుల్ అండి గులాబీ పువ్వులు వేసుకోవడం. మనం వాటిని చూస్తే అవి ఎలాగొస్తాయి అనుకుంటాం, వేసేటప్పుడు ఇంత సింపులా అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేసేయండి.
ఒకసారి కాగ.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే చూస్తూ ఉండండి. గులాబీ పువ్వుల్లో రమ్య కూడా వేస్తుంది. అన్ని వంటకాల్లో ఈ పొట్టు రమ్య సాయం చేసేసిందండి. సాయం కాదు, దానికి ఇష్టం అంతే, ఇష్టమని ఇంకా రమ్య అయితే కూర్చుంది. Bye bye friends.